Telangana short film producers welfare association Karimnagar జిల్లా నూతన కమిటీ ప్రమాణ స్వీకార మహోత్సవాన్ని ఈ నెల రెండవ తేదీన karimnagar లో నిర్వహించనున్నామన్నారు జిల్లా షార్ట్ ఫిల్మ్స్ అధ్యక్షులు తంగళ్ల కాంతారావు. ఈ కార్యక్రమానికి పెద్దపల్లి అడిషనల్ కలెక్టర్ శ్యాంప్రసాద్ లాల్ ముఖ్య అతిథిగా హాజరు కానున్నారని, ఈ సందర్భంగా మొత్తం పద్నాలుగు మంది ప్రమాణ స్వీకారం చేయబోతున్నారన్నారు. షార్ట్ ఫిల్మ్ నటులు, నిర్మాతలు, సాంకేతిక నిపుణుల సంక్షేమే మా ధ్యేయమని ఆయన స్పష్టం చేశారు.
ప్రమాణ స్వీకారోత్సవం కళ్యాణ మండపం, పద్మావతి కళ్యాణ మండపం, రామ్నగర్, రోడ్ నెంబర్ త్రీ. తేదీ రెండు రెండు ఎనిమిది ఇరవై నాలుగు, అంటే రేపు శుక్రవారం రోజున రేపు పదకొండు గంటలకు స్టార్ట్ అవుతుంది. మూడు గంటల వరకు ముగుస్తుంది అనుకుంటున్నాం.
ఈ నిర్మాతల మండలి ఆవిర్భావానికి కారణం, కాన్సెప్ట్ ఏమిటనంటే, నిర్మాతలకు, సాంకేతిక వర్గానికి, నటీనటులకు, రచయితలకు, ఫోటోగ్రాఫర్స్కి మంచి అవినా అవినాభావ సంబంధం ఏర్పడడానికి, సుహృద్భావ వాతావరణంలో మంచి సందేశాన్ని ఇచ్చేటి సినిమాలు నిర్మించడానికి దోహదపడే విధంగా ఈ యొక్క సత్సంబంధాలు ఏర్పడడానికి ప్రత్యేకించి ఈ యొక్క నిర్మాతల మండలి ఏర్పాటు చేయబడింది. ఇందులో రేపటి కార్యక్రమానికి karimnagar లో ఉన్నటువంటి సుమారు నాలుగు వందల డిఫరెంట్ ఛానల్స్లో ఉన్నటువంటి ప్రొడ్యూసర్సు, డైరెక్టర్సు, అలాగే తెలంగాణ షార్ట్ ఫిలిమ్స్ వెల్ఫేర్ అసోసియేషన్లో ఉన్నటువంటి సభ్యులు సుమారు మూడు వందల యాభై మంది దాకా ఉన్నారు.